పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సమాయత్తం చేయాలనే భావనతోని కార్యక్రమ ముఖ్య అతిథులు, మీ అందరి ప్రియతమ నాయకులు, గతంలో ఈ ప్రాంతానికి మంత్రిగా, ప్రస్తుతం శాసనసభ్యుడిగా, రాష్ట్రంలోని సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా సేవలందిస్తున్నటువంటి పెద్ద సుదర్శన్ రెడ్డి గారు, కార్యక్రమ మాజీ శాసన మండలి సభ్యులు నర్సిరెడ్డి గారు, సోదరుడు సునీల్ రెడ్డి గారు, నవీపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, జిల్లా ప్రజా పరిషత్ సభ్యులు, గౌరవ మండల ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు, గతంలో సర్పంచ్గా బాధ్యతలు నిర్వర్తించినటువంటి మిత్రులు, ముఖ్యంగా నవీపేట వివిధ గ్రామాల నుండి తరలి వచ్చినటువంటి సోదర కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా తల్లులు, ఆడబిడ్డలు, పాత్రికేయ సోదరులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, రేపు రాబోయే ఎన్నికల్లో కోరడానికి మరి ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని నిర్మింపజేసుకోవటం, మరి వాస్తవంగా మొన్నటి శాసనసభ ఎన్నికల్లో రాష్ట్రంలో ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ సమయంలో ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చబడాలనే తలంపుతోని రెండు పర్యాలు 2014 కానీ 18 కానీ టిఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇవ్వడం జరిగింది. 10 సంవత్సరాల కాలం గడిచిందన్న. ఈ ఒక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మినహా ఇప్పుడు మనకు అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్, నిజాం సాగర్ టేలెంట్ ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతాన్ని సాగునీటి సౌకర్యం కల్పనలో ప్రత్యేకంగా అలీసాగర్ లిఫ్ట్ ఏర్పాటు చేస్తేనే కానీ సాధ్యం కాదనే భావనతోని పెద్ద సుదర్శన్ రెడ్డి గారు అన్నాడు, నీటి పారుదల శాఖ మాత్యులుగా దీన్ని ఆధునీకరణ చేసి మన ప్రాంతానికి అందరికీ సాగునీటిని కల్పింపజేస్తున్న విషయం వాస్తవం అవునా కాదు దయచేసి మీరు ఆలోచించండి చెప్పండి. గడిచిన 10 సంవత్సరాల కాలం ఇటు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టే కానీ నిజామాబాద్ జిల్లా చెందినటువంటి ఒక 20, 21, 22 ప్యాకేజీ ఏదైతుందో అవి పూర్తి చేయకుండా ఈ ప్రాంతాలు ఇప్పటికి ఏదైతుందో సాగునీరు కల్పన పూర్తి స్థాయిలో అందింప చేయకుండా ఇబ్బంది గురి చేయడం జరుగుతుందని చెప్పంటున్నాను.
ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మొన్నటి శాసనసభ ఎన్నికల్లో రాష్ట్రంలో మార్పు కావాలనే భావన తలపుతోని కొన్ని మార్పుతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మనకు 4 మాసాలు గడుస్తుంది. ఈ 4 మాసాల కాలంలో మిత్రులు చాలా విషయాలు మాట్లాడతారు. నేను అడుగుతున్న తల్లులారా, నా అనుభవం చెప్తున్నానమ్మా, ఏ రాజకీయ పార్టీ కానీ ప్రభుత్వం ఏర్పాటు చేయబడ్డ 4 మాసాల కాలంలో ఎన్నికలో చేసిన వాగ్దానాలు అమలు చేసినటువంటి రాజకీయ పార్టీని మనం చూడడం చెప్పండి. మా ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం అమ్మా, మరి వారికి ఏదైతుందో రవాణా ఉచితంగా కల్పింప చేయబడే విధంగా, అట్లాగే 200 యూనిట్ల వరకు ఏదైతుందో గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ సౌకర్యం తల్లి. 2014లో కేవలం 400 రూపాయలు లభించే సిలిండర్ ఈరోజు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం 1200. ఆ ఆర్థిక భారాన్ని మా ఆడబిడ్డలపై పడకూడదు అనే భావనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతోనే 500 రూపాయల కంటే అదనంగా చెల్లించే ఆర్థిక భారాన్ని ప్రభుత్వం బదలాయింపు చేసుకొని ఏదైతుందో ఆడబిడ్డలకు 500 రూపాయలకి సిలిండర్ కల్పిస్తున్న మాట వాస్తవం కాదు? దయచేసి ఆలోచించండి చెప్పండి. మిత్రులు హరీష్ రావు ఏదో మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్న హరీష్ రావు గారిని, మీరు గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన నువ్వు 5 సంవత్సరాలు ఆర్థిక మంత్రిగా ఆయన రైతాంగాన్ని రుణమాఫీ చేస్తా అని చెప్పి చేసిన వాగ్దానం నువ్వు 5 సంవత్సరాలు అమలు చేయలేకపోయావని చెప్పంటున్నాను. ఈనాడు కాంగ్రెస్ పార్టీ విధంగా కాదు, ఏ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరుగుతుందని పేర్కొనడం జరిగిందో, రైతు చెల్లించాల్సిన ఒక బకాయి రైతు చెల్లించవలసిన అవసరం లేకుండా ప్రభుత్వమే బదలాయింపు చేసుకొని బ్యాంకులకు ఏదైతుందో ప్రభుత్వం పూచీకత్తుగా ఉండి రైతాంగం రేపు ఖరీఫ్ నాటికి ఏదైతుందో కొంత రుణ సౌకర్యం కల్పించబోతున్న విషయం వాస్తవం కాదంటున్నాను. నువ్వు 5 ఏళ్ళు చేయలేకపోయావు. కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో రైతాంగానికి ఏక పంట కాలంలో రైతుపై ఆర్థిక భారం పడకుండా మీ ఖరీఫ్ పంట నాటికి ఏదైతుందో రుణమాఫీ కార్యక్రమాన్ని పూర్తిగా అమలు చేసి కొంత రుణం కల్పించబడుతుందని చెప్పంటున్నాను.
Rythu Bandhu, Rythu Bharosa ఎన్నికలప్పుడు ఏం చెప్పిండే? కాంగ్రెస్ అంతా రైతు బంధు ఉండదు. నేను అడుగుతున్నా, 5 ఎకరాల వరకు రైతాంగానికి ఏదైతుందో ప్రభుత్వం కల్పించేటువంటి రైతు భరోసా ఎకరానికి 5,000 రూపాయలు వాళ్ళకి అందింపజేయడం జరిగింది. రేపు మళ్ళీ ఖరీఫ్ నాటికి ఏదైతుందో ఇదే రైతు భరోసా ప్రతి ఎకరానికి 7,500 ఇవ్వబోతుందని చెప్పంటున్నాను నేను. ఈ పంట ఏదైతున్నదో ఇది వేసవి పంట, మొన్న వేసిన పంట కాబట్టి 5,000 రూపాయలతో సరిపెడుతుంది. రేపు రాబోయే ఖరీఫ్ పంటకు రైతాంగం మీరు చేసే సాగుకు ప్రతి ఎకరాకు 7,500 రూపాయలు రైతు భరోసా చెబుతున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నారు. దయచేసి ఆలోచించండి చెప్పంటు నేను. ఇంత మంచి కార్యక్రమాలు అమలు చేస్తుంటే రాజకీయ ఎన్నికల సమయం కాబట్టి వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళు ఏదైనా మాట్లాడతారే. నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ ప్రత్యర్థి మిత్రులు అరవింద్ గారు ఈ మధ్య ఇక్కడికి వచ్చినట్టున్నా ఏమైనా చేప చర్చ అంటాడు. ఏమైందని చేప చర్చలో చట్టబద్ధత కల్పించి వ్యవసాయ ఉత్పత్తులు అన్నింటినీ కూడా కనీస మద్దతు అమలు చేయబోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటారు. ఇక్కడ వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధరనే మొన్న ఇక్కడ మోడీ గారు చెప్పి జగిత్యాల గురించి 2014లో 450 రూపాయలు ఉంటే నేను 2200 చేశాను చెప్పిండే. 2014లో 450 రూపాయల క్వింటల్ వరి ధాన్యం ధర 23లో 2200 చేసినా చెప్పాడు. సంతోషం నాయన. అదే కాంగ్రెస్ పార్టీ 2004లో ఏదైతున్నదో 450 1350 చేసింది. ఈయన 1350 2200 చేస్తే కాంగ్రెస్ ఏం చేసింది? 450 1350 చేసింది. ఎన్ని రెట్లు పెరిగిందన్న? 3 రెట్లు. 450 ప్లస్ 450 900 ప్లస్ 450 1350 చెప్పండి. ఈయన చేసింది ఎంత? 1350 2200 చేసింది. అంటే not even double, not even double అని చెప్పంటుండే.
పైకి ఏమన్నాడు? మరి కిసాన్ కి ఆమ్దానీ దోగునా కరుంగా. నువ్వు రైతు ఆదాయం రెట్టింపు చేసే ముచ్చట పక్కన పెట్టు నాయన. ఎంత లేదా? పొటాష్ పెరిగిందా లేదా? సూపర్ పెరిగిందా లేదా? యూరియా ఏదైతే ఉందో 50 కిలోల సంచిని 5 తగ్గించి 440 కిలోలు చేసి కొంగ ఇచ్చిండు. నిజమాబద్ధమే? రైతు సాగు చేసుకోవాలంటే ట్రాక్టర్ కావాలి. ట్రాక్టర్ ఇంధనం ఏం కావాలి? డీజిల్ కావాలి. 2014లో ఆనాడు అంతర్జాతీయ మార్కెట్లో $105కు బ్యారెల్ ఉన్నట్టుగా క్రూడ్ ఆయిల్ ఏర్పాటు కాబడము, జాతీయ స్థాయిలో ఇండియా కూటమి ప్రభుత్వం అధికారం రావడంతోనే రోల్ బ్యాక్ పెట్రోల్ డీజిల్ ధరలు ఏదైతుందో 2014 ధరలు తీసుకోవడం జరుగుతుందని చెప్పని ఈ సందర్భంగా చేస్తున్నా చెప్పంటున్నాను. మీకు రసాయనిక ఎరువుల ధరలు తగ్గుతాయి, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గుతాయి, మద్దతు ధరకు చట్టబద్ధ కల్పించబడుతుంది. అప్పులో పేర్కొన్న రైతాంగానికి రుణమాఫీ చేయాలని చెప్పంటే రైతు రుణమాఫీ చేస్తే సోమరిపోతాయి అట్లా. చూడండి ఆశ్చర్యం. అదే అంబానీ అదాని లాంటి బడా పెట్టుబడిదారు వ్యాపారస్తులకు NPA account, non productivity account అనే నెపంతో ఏదైతుందో లక్షల కోట్లు వారికి అప్పులు రుణమాఫీ చేస్తే వాళ్ళు సోమరిపోతు కాలే. ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా, ఇదే కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం 2008-9లో ఏక మొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాను. రేపు ఇండియా కూటమి జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడంతోనే తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగానైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయబోతున్నామో యావత్ భారతదేశంలో చేపట్టలేను రైతాంగానికి అందరికీ 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయబోతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఇది రైతు సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వం అని చెప్పండి. అట్లాగే గ్రామీణ ప్రాంతంలో మన వ్యవసాయం రేపు దేవుని దయ వల్ల మనందరి కృషితోని జాతీయ స్థాయిలో ఇండియా కూటమి రావడంతోనే మా వ్యవసాయ కూలీలకు 400 రూపాయలు కూలీ చేయబోతున్నారు. 400 రూపాయలు చెప్పంటున్నాను.
ఇది కాంగ్రెస్ పార్టీ తల్లి అని చెప్పంటు నేను. వీళ్ళు చేను చెల్లె కాదమ్మా, మా ఆడబిడ్డలు ఏదైతుందో నీడ పట్టుకుని ఉంటారు, బీడీలు చేస్తారమ్మా. ఆ బీడీ చేసే ఆడబిడ్డకి ఏదైతుందో కేవలం తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏదైతుందో పెన్షన్ కల్పిస్తున్నట్టు పేర్కొన్నప్పటికీ 2014 కటాఫ్ డేట్ పెట్టి 2014 కంటే ముందు పిఎఫ్ గుర్తింపు పొందిన వారికి మాత్రమే పెన్షన్, 2014 తర్వాత పిఎఫ్ గుర్తింపు పొందిన వారికి ఏదైతుందో ఏ విధమైన కట్టాఫ్ పెన్షన్ లేనట్టు వాస్తవం. కానీ కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన కట్టాఫ్ లేకుండా నువ్వు పిఎఫ్ ఎప్పుడు గుర్తింపు పొందినా ఏ విధమైన ఆంక్ష లేకుండా బీడీలు చేసే ప్రతి ఆడబిడ్డ తల్లి ఇప్పుడు అమలు చేయబడుతున్న 2000 రూపాయలకు అదనంగా ఇంక 2000 జోడించి 4000 రూపాయలు పోతుంది కాంగ్రెస్ పార్టీ. 4000 చెప్పంటున్నా. ఏదైతే ఆలోచన కదా చెప్పంటున్నా. మీరు 1000 బీడీలు చేస్తే 230 వస్తున్నాయమ్మా. 1000 బీడీ చేస్తే ఎంత వస్తాయి? 230. దినమంతా చేస్తే 500-600 బీడీ చేస్తారు. 1000 బీడీ చేస్తూ సాధ్యం కావటం లేదు. పిల్లల పనికి తయారు చేయాలి, వంట వాపు చేయాలి, ఇవన్నీ చేస్తారు. బీడీ చేస్తానికి మనకు టైం కలుస్తుందమ్మా. కాంగ్రెస్ పార్టీ చెప్తున్న తల్లి, మా బీడీ చేసే ఆడబిడ్డలకు 230 స్థానం 300 రూపాయలకి చెప్పొస్తున్నా, 300 చెప్పంటున్నా నేను. ఇది కాంగ్రెస్ పార్టీ అంటున్నాను. మా గల్ఫ్ కార్మికులు ఉన్నారన్నా, స్థానిక ఉపాధి పొందలేక కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదిలి దేశం కానీ దేశం పోతున్న ఉపాధికి అటు గల్ఫ్ కార్మికుల ఆదుకునే బాధ్యత ప్రభుత్వంపై ఉందా లేదంటుంటే దశాబ్ద కాలం గడుస్తుంది. లక్ష రూపాయలు ఆర్థిక సహాయం వస్తున్నాయి. ఉద్యమ సమయంలో ఏం చెప్పినాం? కాంగ్రెస్ ప్రభుత్వం 1,00,000 రూపాయలు ఇస్తున్నది, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టి 5 లక్షలు ఇస్తామని చెప్పారు. దశాబ్ద కాలంలో అటు కేంద్రమే కానీ ఇటు రాష్ట్రమే కానీ ఒక్క రూపాయి ఆర్థిక సాయం చేసినారే? వీళ్ళ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నా, గల్ఫ్ కార్మికులు ఎవరైనా అకాల మరణానికి గురైనట్టయితే అది ప్రమాదమే కానీ, అనారోగ్యమే కానీ, బలవన్మరణమే కానీ, ఏ విధమైన మరణానికి గురైనా ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కొరకు 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తల్లి.
మా గల్ఫ్ కార్మికుల పిల్లలకి ఏదైతుందో, ఇల్లు లేని వాళ్ళకి ఏదైతుందో ఇళ్ళ నిర్మాణ కార్యక్రమం తిరిగి కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పింది. మొన్న ఎన్నికల్లో 6 గ్యారెంటీలు చెప్పినవే, ఇప్పుడే చెప్పిన 4 గ్యారెంటీలు అమలైపోయినాయి. చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఎవరైనా మా దళితులు ఉంటారు, ఎస్సీ ఎస్టీలు, వాళ్ళకి 5కి తోడు ఇంకొక లక్ష ఎక్కువ. ఎందుకో వాళ్ళు గరీబులు కాబట్టి, ఇంకా అందరికంటే గరీబులు కాబట్టి. ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఏ విధంగా 6 గ్యారెంటీలు అమలు చేసిందో, జాతీయ స్థాయిలో కూడా 5 న్యాయ కార్యక్రమం రైతాంగానికి సంబంధించి వివరించి నేను మా మహిళలకు ఆడబిడ్డలకి ఏదైతుందో ఇలా విద్యా ఉద్యోగాలలో 50% రిజర్వేషన్, ప్రస్తుతం అమలవుతున్న 33% స్థానే మా ఆడబిడ్డలకు విద్యా ఉద్యోగాలలో 50% రిజర్వేషన్ చెప్పంటున్నా. సామాజిక వెనుకబాటుకు గురవుతున్నటువంటి యొక్క దళితులు బలహీన ప్రస్తుతం ఏదైతే కులగణన చేపట్టడం జరిగిందో, ఈ కులగణనతో ఏదైతుందో సామాజిక వెనుకబాటుకు గురవుతున్నటువంటి యొక్క దళితులు బలహీన వర్గాలకు సంబంధించి వారి రిజర్వేషన్ శాతం పెంపొందిస్తామని చెప్పంటున్నాయి. ఈ విధంగా కార్యక్రమాలు చేసే విధంగా కాంగ్రెస్ ముందుకు పోతుంది. మరి మా మిత్రులు బీజేపీ ఏం చేయబోతుంది? అరవింద్ గారు ఆయన వచ్చి చాయ్ చర్చ అంటాడా, ఏమైందా నీ పసుపు బోర్డు? నేను అడుగుతూ అరవింద్ గారిని, ఆయన బాండ్ పేపర్ రాసిచ్చావే, 5 రోజులు పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా అని చెప్పారు, 5 సంవత్సరాలు కడుతుంది అని చెప్పంటున్నాను. ఈయన రాసించింది రాయించుడు కాకుండా ఆ పెద్ద మనిషి మోడీ గారితో ఇంకొక 5 రోజులు పిచ్చించిండే. 4th October 2023 కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో పసుపు బోర్డు ఏర్పాటు చేయబోతున్నట్టు జీవో ఇష్యూ చేసింది. నేను అడుగుతున్న మోడీ గారిని, నీ పసుపు బోర్డు ఎక్కడ ఏర్పాటు చేస్తున్నావే? ఇందూరులో ఏర్పాటు చేస్తున్నావా? నందిపేట ఏర్పాటు చేస్తున్నావా? అలహాబాద్ ఏర్పాటు చేస్తున్నావా? ఎక్కడ ఏర్పాటు చేస్తున్నావు నువ్వు? ఇలా పసుపు నాణ్యత పెంపొందింప చేపడటానికి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోని పసుపు బోర్డే కాదు, పసుపు బోర్డుతో పాటు ఏదైతుందో పసుపుకు కనీస మద్దతు ధర కల్పింప చేయబడే విధంగా ప్రతి క్వింటల్ 15 రూపాయలు కల్పింపజేయడం కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పండి.
ఇలా చక్కెర కర్మాగారం షుగర్ ఫ్యాక్టరీ తల్లి, మన బోధన చక్కెర కర్మాగారం ఉంటుంది. ఇవాళ 8 ఏళ్ళు అయ్యింది మూతపడి 8 ఏళ్ళ 2000 2001లో ప్రైవేట్ పరం చేసిందా. 2000 2001లో ఏదైతుందో ప్రైవేట్ పరం చేసింది. ప్రైవేట్ పరం చేసినాడు ఇదే తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షం. దొరసాని కవిత వచ్చి బేరం గిట్టుబాటు అవుతామని చెప్పనుకొని దాన్ని ఆయన మూసేసింది. ఇలా కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి అండగా నిలబడే విధంగా చెప్పంటున్నాను. వరి ధాన్యానికి ప్రత్యామ్నాయంగా ఒక వాణిజ్య పంట రైతుకు ప్రోత్సాహం ఉండే విధంగా ఏదైతుందో, చెరుకు ఉత్పత్తి తోడ్పడే విధంగా 2025 చివరి నాటికి ఏదైతుందో బోధన్ చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభం చేయబోయే పార్టీ కాంగ్రెస్ పార్టీని. అరవింద్ గారి యొక్క పదవీ కాలం ఎక్స్పైర్ అయిపోయింది. రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఏదైతుందో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఇందూరు గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుందని చెప్పంటున్నాను. మీ అందరి దయాదాక్షిగా అభిమానంతో నేను మొట్టమొదటి చేయబోయే కార్యక్రమం బోధన్ చక్కెర కర్మాగారం పునః ప్రారంభం చెప్పి మనం చేస్తూ చెప్పండి. పసుపు 15,000 క్వింటల్ 15,000 మద్దతు ధర కల్పింప చేయడం నా బాధ్యత అని చెప్పంటున్నా. మా గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడే విధంగా ఎవరి అకాల మరణానికి గురైనట్టయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సహాయమే కాదు, దాంతో పాటు కుటుంబాన్ని విద్య, వైద్యం, ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ కార్యక్రమం అన్నింటిలో కూడా ప్రాధాన్యత చెప్పంటున్నా. మా బీడీ చేసే ఆడబిడ్డలు తల్లి, మీ ప్రస్తుతం ఉన్నటువంటి 230 స్థానే కూలీ 300 రూపాయలు చేయడంతో పాటుగా ఏ విధమైన కట్టాలు లేకుండా బీజేపీ ఎప్పుడు గుర్తింపు పొందినా ప్రతి ఆడబిడ్డకు, బీడీ చేసే ఆడబిడ్డకు 4,000 రూపాయలు పెంచగా కల్పించబోయేది కాంగ్రెస్ పార్టీ తల్లి అని చెప్పండి. దయచేసి ఆలోచించండి అని చెప్పండి. నేను రైతాంగ రుణమాఫీ అమలు చేయబోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించబోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాను. నిరుద్యోగ యువతకు అండగా నిలబడే విధంగా ఒక శిక్షణ కార్యక్రమాన్ని అమలు చేయబోయేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాను. దయచేసి నేను ఒక రైతు బిడ్డనయ్యా, నేను ఒక రైతు బిడ్డను కాంతాల పొంది నాకు ఎంత ఉంది, ఏమిటో ఉంది, 10 ఎకరాల పొలం ఉన్నది, నాటేసిన మామిడి తోట ఉన్నది, దయచేసి నాకు రైతు కష్టంలో తెచ్చు నేను అని చెప్పంటున్నాను.
నేను రైతు కుటుంబంగా వచ్చి, నేను ఒక రైతు కుటుంబంగా వచ్చిన నా సుదీర్ఘ ప్రజా జీవితంలో 4 దశాబ్దాలు 6 పర్యాలు శాసనసభ ఎంపికైనా. ఈ 6 పర్యాలు చెప్పంటున్నా, ఎప్పుడు రైతుకు ఏ ఆపద వచ్చినా, ఏ గ్రామీణ ప్రాంత పర్యటన వారికి ఏ ఆపద వచ్చినా, ఏ దళితులకు ఆడబిడ్డలకు ఏ ఆపద వచ్చినా అండగా నిలబడబోయేది ఏం జరుగుతుందో మీ సోదరుడు జీవన్ రెడ్డి అని చెప్పంటున్నా. పెద్ద ఆయన సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో నాకు ఉన్నటువంటి పరిచయంతో నా అనుభవాన్ని ఏదైతుందో నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి దోహదపడే విధంగా ఉండిలో నాకు పార్లమెంటరీ పోటీ చేసే అవకాశం కల్పించబడదు జరిగిందని చెప్పండి. యావత్ నిజామాబాద్ జిల్లా చెప్పంటున్నా, మా మిత్రులు అందరూ కూడా ఏకాభిప్రాయంతో నా అభ్యర్థిత్వాన్ని సమర్థించడమే కాదు, నా విజయాన్ని కోసం కంకణం కట్టుకోవడం జరిగిందని చెప్పండి. ఓనాడు కవితమ్మ గారికి అవకాశం ఇచ్చిండ్రు, దొరసాని ఏం చేసిందో చూసి ఎక్కడుందో చూస్తున్నారు అని చెప్పండి. నేను మన అవకాశం కల్పిస్తే 5 సంవత్సరాలు గడిచింది, 5 రూపాయలు పనిచేసిండా? కాంగ్రెస్ పార్టీ నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి అంటున్నాను. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం వాడిని పార్లమెంట్ లో గళమెత్తుతా, పార్లమెంట్ లో గళమెత్తుతా చెప్పండి. నేను మన పార్లమెంట్ సభలో పరిష్కారానికి చెప్పంటున్నా. బోధన్కెళ్ళి బీదర్ వరకు ఏదైతుందో రైల్ లైన్ పూర్తి చేపించే బాధ్యత మాది అని చెప్పంటున్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు గడుతుందా? మీరు కవితమ్మ గారిని చూసిండ్రు, అరవింద్ చూసిందా? ఏమైందా బీదర్ లైన్? ఆయన అదన్నా నేను చెప్తున్నా, నేను 5 సంవత్సరాల కాలంలో నా జీవిత కాలంలో బోధన్ నుండి బీదర్ రైల్లో ప్రయాణం చేసుడు నా బాధ్యత అని చెప్పంటున్నాను. బోధన్ ప్రాంతాన్ని నిజామాబాద్ గడ్డ మీద, ఇందూరు గడ్డ మీద ఏదైతుందో వీళ్ళు అభివృద్ధి చెందే ప్రాంతంగా నిలబెట్టడం నా బాధ్యత అని చెప్పండి. పెద్దలు సూర్యశెట్టి గారు ఏదైతుందో అకాల వర్షాలు, రైతాంగం కొంత ఆందోళనతో ఉన్నారు, వారికి ఓదార్పు కావాలి. ఎక్కడైనా పంట తడిసిన రైతు ఏదైతుందో మీరు ఏ విధమైన ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు. రైతు ప్రభుత్వం మీకు అండగా నిలబడబోతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు పేర్కొన్నాడు, ఎక్కడైనా ధాన్యం తడిచినా కానీ రంగు మారినా కానీ మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఆ ధాన్యాన్ని సేకరణ చేసే బాధ్యత ప్రభుత్వాన్ని జిల్లా కలెక్టర్గా ఆదేశాలు తెలియజేయబడుతుంది.
మీకు తప్ప లేదు, తాలు లేదు, దుమ్ము లేదు, ధూళి లేదు, ఏ విధమైనటువంటి అభ్యంతరాలు లేకుండా రైతు ధాన్యాన్ని ఏదైతుందో మొత్తం లోకించడం బాధ్యత కాంగ్రెస్ పార్టీ రంగానికి అండగా నిలబడబోయే విధంగా రాబోయే కాలంలో రాబోయే ఖరీఫ్ రబీ నాటికి పంటల బీమా పథకాన్ని అమలు చేయబోతున్నామని చెప్పంటు నేను. 15 లక్షల పంటల బీమా లేదు, రైతు పంట నష్టపోతే ఆదుకునే వాళ్ళు లేడు. కానీ కాంగ్రెస్ పార్టీ అంతా కాదు, పంటల బీమా పథకంలో రైతు చెల్లించే ప్రీమియంను ప్రభుత్వమే చెల్లిస్తుంది. రైతుపై భారం పడకుండా రైతు బీమా పథకాన్ని అమలు చేసి ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యంతో పంట నష్టపోతే ఆ నష్టపోయిన పంట పరిహారాన్ని ఏదైతుందో పూర్తి స్థాయిలో కల్పింప చేయడం కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పండి. నేనే కాదే, మీ సుదర్శన్ రెడ్డి గారు ఒక రైతు బిడ్డ కాంతాలపోవడం చెప్పంటు నేను. మిత్రుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక కాంతాలపోవడం రైతు బిడ్డ అని చెప్పంటున్నా. రైతుల కష్టసుఖాలు తెలిసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. దయచేసి అందరూ కూడా ఐకమత్యంతో మన సుదర్శన్ రెడ్డి గారిని ఏ విధంగా శాంతంగా గెలిపించడానికి మీరు ఐకమత్యంతో ఈ ప్రాంతం అండగా ఉండడం జరిగిందో దయచేసి మీరందరూ కూడా అండగా నిలవండి. సుదర్శన్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా, వారి సూచనలకు అనుగుణంగా ఏదైతుందో బోధన్ ప్రాంతానికి కల్పించిన సౌకర్యాల కల్పనలో, మీ హక్కుల సాధన కల్పనలో నేను మీకు తోడై ఉంటా అని చెప్పని జై హింద్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. Thank you.